అండి కేజీ రొయ్యలు అయితే తీసుకొచ్చారండి. అయితే చిన్న రొయ్యలు తీసుకొచ్చారు. చేయడం అనేది చాలా కష్టం అయిపోయింది, కానీ అయినప్పుడు కూడా చేసుకున్నానండి. ప్యాన్లోకి అయితే కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైంది అనేటప్పుడు మనం కడిగి ఉంచుకున్నాం కదండి రొయ్యలు వేసుకొని కలుపుకుంటూ, రొయ్యల్లో నుంచి వాటర్ వస్తుంది కదండి, రొయ్యల్లో వాటర్ అంతా ఇంకే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. అంటే బాగా ఫ్రై అయిపోతాయండి రొయ్యలు కూడా. అలాంటప్పుడు వేరొక బౌల్లో తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అదే ప్యాన్లోకి అయితే ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా వేడైంది అనేటప్పుడు కొంచెం పసుపు అనేది వేసుకుంటే గుడ్లు బాగా ఫ్రై అవుతాయండి. కొద్దిగా పసుపు వేసుకొని ఉడికించుకున్న గుడ్లు కూడా వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ గుడ్లన్నీ కూడా లైట్గా ఫ్రై చేసుకొని బౌల్లో తీసుకోవాలి. ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ అయితే సరిపోతుంది కూరకి. సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉల్లిపాయ లైట్గా ఫ్రై అయ్యింది అనేటప్పుడు ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇదో 2 నిమిషాలు అయితే పడుతుందండి. అల్లం వెల్లుల్లిపాయ అనేది పచ్చివాసన రాకుండా ఫ్రై అయింది అనేటప్పుడు మనం టమాటా ప్యూరీ కూడా వేసుకోవాలి. 2 టమాటాలు అయితే పేస్ట్లా చేసుకున్న టమాటా ప్యూరీ కూడా వేసుకొని మరో 2 నిమిషాలు కలుపుకుంటూ టమాటా ఉడికించుకొని కారం, ధనియాల పొడి, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకొని ఒక్క నిమిషం అయితే అలా కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న గుడ్లు, రొయ్యలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకొని మరో నిమిషం కలుపుకుంటూ ఫ్రై చేసుకొని వాటర్ అనేది వేసుకోవాలండి. వాటర్ కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లోనైతే 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని బాగా కలుపుకొని, నేనైతే మసాలా పొడి చేసుకున్నానండి ఇంట్లోని. ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క ఫ్రై చేసుకొని పొడిలా చేసుకున్నాను. ఒక్క స్పూన్ అయితే ఆ మసాలా పొడి వేసుకొని బాగా కలుపుకొని కట్ చేసుకుని కొత్తిమీర కూడా వేసుకొని మరో 2 నిమిషాలు స్టవ్ మీద ఉంచుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే గుడ్లు రొయ్యలు కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై.